హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అండ్ నేను బాగున్నానండి. ఈ వీడియోలో నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా, మా మామయ్య అయితే వచ్చారు, ఏమేమి తీసుకొచ్చారో అయితే షేర్ చేస్తానని అయితే చెప్పాను కదండి. సో చూపించేస్తాను ఏమేమి తీసుకొచ్చారు అనేది అయితే చూసేయండి. సో ఇక్కడ విలేజ్ కదండి, విలేజ్లో అయితే అన్నీ బాగా దొరుకుతాయండి అండ్ ఫ్రెష్గా కూడా ఉంటాయి. ఫస్ట్ అయితే కూరలండి, ఆకుకూరలు. ఆకుకూర అయితే తీసుకొచ్చారండి, ఫ్రెష్గా ఉంటాయి ఎక్కడైతేను. ఇక్కడ ఏంటంటే తీసుకొచ్చిన వన్ డేకే అయితే పాడైపోతాయండి, ఎండిపోయినట్టు అట్లా. అక్కడ ఏమంటే తీసుకొచ్చి 2 డేస్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నా కూడా బాగుంటాయండి, ఫ్రెష్గా అనిపిస్తాయి. ఇక్కడ మిల్క్ అయితే అక్కడ గవర్నమెంట్లో అయితే ఇస్తారండి. ఇవి ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు నుంచి స్టార్ట్ చేస్తే బాబుకి 3-4 ఇయర్స్ వచ్చే వరకు అయితే ఇస్తారు కదా. సో ఆ మిల్క్ అయితే తీసుకొచ్చారు. నేనైతే అవి తీసుకొచ్చి మా బాబుకి, మా హస్బెండ్ అయితే యూజ్ చేయరు, కానీ నేనైతే మిల్క్లో అయినా తాగుతాను, లేదంటే కర్డ్ అయినా చేస్తాను. ఇంకా మ్యాంగోస్ అండి, మ్యాంగోస్ కూడా ఇక్కడ కాస్ట్ అయితే ఎక్కువ ఉంటాయి. అక్కడ ఏంటంటే కాస్ట్ అయితే చాలా తక్కువ ఉంటాయండి. ఇక్కడ మాకు చెన్నైలో ఒక్కటి కొనాలన్నా కూడా 30, 40, 50 అలా రేంజ్ ఉంటుందండి. ఒక 10, 20కి అయితే అస్సలు రాదండి. ఎప్పుడు తీసుకుందామన్నా కూడా 40 ప్లస్సే ఉంటుంది తప్ప 40 బిలో అయితే ఉండదండి. ఎప్పుడు కాస్ట్ ఎక్కువే ఉంటాయి ఇక్కడ వెజిటేబుల్స్ అయితే. ఇంకా ఇడ్లీ రవ్వ అండి, ఇడ్లీ రవ్వ అయితే ఇక్కడ మాకు దొరకదు అసలు చెన్నైలో. అండ్ ఇడ్లీ రవ్వ మాత్రం ఎప్పుడు ఊరు నుంచే తీసుకొస్తారు. అండ్ నెక్స్ట్ పెసరపప్పు అండి. పెసరపప్పు అయితే ఇక్కడ కొంచెం కాస్ట్ ఉంటుంది. అండ్ అక్కడితో కంపేర్ చేస్తే, ఇక్కడితో కంపేర్ చేస్తే అన్నీ అక్కడ కాస్ట్ అయితే తక్కువ అండి. యాక్చువల్గా పెసరపప్పు అయితే ఎప్పుడు తయారు, కానీ పప్పులు అయితే మాత్రము ఇక్కడే తీసుకుంటాము. సో ఈసారి మాత్రము పప్పులు కూడా ఊరి నుంచే తెచ్చేసాడండి మా మామయ్య. లగేజ్ అయితే ఎక్కువ తీసుకొస్తారండి, హెవీగా అయితే తీసుకొస్తారు. మేమైతే అసలు అంత తీసుకురాలేము. ఒక బ్యాగ్, మా బ్యాగ్లు బట్టల బ్యాగ్ తీసుకురావడానికి కష్టంగా ఉంటుంది మాకైతే బాబుని తీసుకుని. ఇంకా మా మామయ్య అయితే 3-4 బ్యాగ్స్ అయితే తీసుకొస్తారు. ఇంకా మినప్పప్పు, ఇంకా బ్లాక్ చెన్నా ఉంటుంది కదండి, బ్లాక్ చెన్నా మనం బాయిల్ చేసుకునైనా తినొచ్చు అండ్ చపాతీలో కర్రీలా అయినా చేసుకోవచ్చు. ఇంకా అలసంద గింజలు ఉన్నాయి కదా, అలసంద గింజలు అండ్ రాజ్మా సీడ్స్ ఉంటాయి కదా, అవి కూడా తీసుకొచ్చారు. అండ్ ఇక్కడ వంకాయలు కూడా మాకు రెడ్ వంకాయలు దొరుకుతాయి, కానీ గ్రీన్ వంకాయలు అయితే దొరకవండి. సో గ్రీన్ వంకాయలు కూడా అక్కడి నుంచి అయితే తీసుకొచ్చారు, పెద్ద పెద్దగా ఉన్నాయి. నేను ఆల్రెడీ కర్రీ కూడా చేసున్నాను కదండి, చూపించున్నాను లాస్ట్ వీడియోలో. ఇంక ఇక్కడ ఏమంటే రైసు, మా మామయ్య అయితే అక్కడ ఎప్పుడు వరి అయితే వేస్తారండి. మేము ఇక్కడ బయట కొనే బియ్యం అయితే యూస్ చేయమండి, ఎప్పుడు అక్కడి నుంచి ఊరు నుంచే తెచ్చుకుంటాము. ఎప్పుడైనా అయిపోయినప్పుడు తప్ప మ్యాక్సిమం ఊరు నుంచే తీసుకొస్తామండి. ఇంకా ఉప్మా రవ్వ కూడా తీసుకొచ్చారండి ఎక్కడి నుంచి. ఇక్కడ కూడా ఉప్మా రవ్వ దొరకడం అయితే తక్కువ. అండ్ బ్రౌన్ రైస్ అయితే నేనే తెమ్మన్నానండి. ఇంకా కిచెన్లో అయితే కొన్ని కొన్ని ఐటమ్స్ ఉన్నాయండి, అవి కూడా మీతో షేర్ అయితే చేస్తాను. ఇక్కడ ఫిషెస్, ఇక్కడ మేము తినే చేపలు అయితే పెద్దగా దొరకవండి. ఒకవేళ దొరికినా కూడా దూరంగా మార్కెట్కి వెళ్ళి అయితే తెచ్చుకోవాలి. అండ్ ప్రాన్స్ ప్రాన్స్ కూడా తీసుకొచ్చారు. ప్రాన్స్ ఏంటంటే మామూలుగా మా అత్తమ్మ ఉన్నప్పుడు అయితే నీట్గా క్లీన్ చేసి బాయిల్ చేసి అయితే పంపించేది. సో మా మామయ్య ఒక్కటే కదండి, మా మామయ్య అయితే చేయలేరు అవి, అందుకని ఇట్లానే తీసుకొస్తారు. నేనేమంటే నీట్గా క్లీన్ చేసేసి వాటర్లో బాయిల్ చేసేసి కొంచెం ఉప్పు పసుపు వేసేసి ఉడకబెట్టేసి నెక్స్ట్ ఏం చేస్తానంటే ఆయిల్లో అయితే ఫ్రై చేసి పెట్టేస్తానండి. లైట్గా ఆయిల్ వేసేసి వాటర్ పోయే వరకు కొంచెం ఉడకబెట్టేసామంటే మనం అవి ఫ్రిడ్జ్లో ఒక 1 or 2 months store చేసుకున్నా కూడా చాలా బాగుంటాయండి, ఫ్రెష్గా ఉంటాయి. అండ్ మిల్క్ కూడా చూపించాను కదండి, ఎప్పుడు ఒక బర్రెనైతే పెంచుకుంటూ ఉంటారండి. మిల్క్ కూడా తీసుకొచ్చారు. నేనైతే కొంచెం అయితే మీతో షేర్ అయితే చేశాను. సో ఇవండి మా మామయ్య తీసుకొచ్చిన ఐటమ్స్ అయితేను. మీకు అందరికీ ఎలా అనిపించిందని నాకు కమెంట్ సెక్షన్లో అయితే చెప్పేయండి. ఇంక ఇక్కడ కిచెన్లోకి అయితే వచ్చేసానండి. ఇంకా మార్నింగ్ కర్రీ అయితే చేస్తున్నాను, వంకాయ బజ్జీ అయితే చేస్తున్నానండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే అన్నం ఉంటుంది కదా night, ఆ అన్నంతో వచ్చేసి టొమాటో రైస్ లాగైతే చేస్తానండి. పోపు అన్నం అని కూడా అంటారు చాలామంది. అండ్ ఒక్కొక్కసారి లెమన్ రైస్ చేస్తాను, ఒక్కోసారి పోపు అన్నం అయితే చేస్తానండి. ఇక్కడ కర్రీ అయితే చేస్తున్నాను ఫస్ట్. కర్రీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తాను. ఇక్కడ కర్రీ వంకాయ బజ్జీ అయితే చేస్తున్నానండి. చూసారా వంకాయ ఎంతెంత ఉందో, ఒక అర కేజీకి ఒక 5 to 6 అయితే వచ్చినట్టున్నాయండి ఇవి, కరెక్ట్గా గుర్తులేదు. ఇంకా వంకాయ బజ్జికి అయితే ప్రిపేర్ అయితే చేస్తున్నాను. ఇదేంటంటే వంకాయ అనేది కరుడు బారకుండా ఉండడానికి ఒక బౌల్లో కానీ దేంట్లో అన్నా వాటర్ తీసుకుని కొంచెం ఉప్పు పసుపు వేసేసి వంకాయలు కట్ చేసేసి దాంట్లో వేసుకున్నామంటే వంకాయలు కరుడు బారకుండా అండ్ కలర్ కూడా చేంజ్ అవ్వకుండా అలానే ఉంటాయండి. ఇక్కడ దానికి కావాల్సినవి కట్ చేసుకుంటూ ఉన్నాను. నీట్గా క్లీన్ చేసి టొమాటో, ఆనియన్ను, పచ్చిమిర్చి అన్నీ తీసుకొని క్లీన్ చేసేసి తెచ్చుకొని కట్ అయితే చేస్తున్నాను. ఇక్కడ వంకాయలు కట్ అయితే అయిపోయిందండి, చేసేసాను. ఇక్కడ దీనికి ఎన్ని తీసుకున్నానంటే ఇంగ్రీడియంట్స్ కూడా షేర్ చేస్తాను. వంకాయలు అయితే ఒక 3 తీసుకున్నాను అండ్ టొమాటోస్ ఒక 2 తీసుకున్నాను. అండ్ పచ్చిమిర్చి అయితే పెద్దగా కారం అయితే లేదండి, అందుకనేసి ఏంటంటే ఒక 4 or 6 తీసుకున్నట్టున్నాను. సో అవన్నీ కట్ చేసేసి కుక్కర్లోనే చేసేస్తాను. మ్యాక్సిమం ఏంటంటే నేను కుక్కర్లోనే చేసేస్తానండి. కుక్కర్లో చేసే కర్రీస్ అన్నీ, పాసిబుల్ అయిన కర్రీస్ అన్నీ నేను కుక్కర్లోనే చేసేస్తాను. ప్లస్ అక్కడ ఎక్కువ నిలబడే పని ఉండదు కదా. ఇదేంటంటే మనం బాండల్లో కానీ గిన్నెలో కానీ దేంట్లో అన్నా చేసాము అంటే బాగా లేట్ అయిపోతుంది కదా. ప్లస్ అక్కడే నిల్చొని చూస్తూ ఉండాలా, మాడిపోతుందేమో అనేసి. అందుకనేసి నేను కుక్కర్లో అయితే చేసేస్తాను. మార్నింగ్ అయితే హడావిడి హడావిడిగా ఉంటుంది కదా, ఇంకా కర్రీ కుక్కర్లో చేసేసామంటే పెద్దగా ప్రాబ్లం అయితే ఉండదు. సో నేను ఇది ఎలా చేస్తున్నానో కూడా షేర్ చేస్తానండి. నీట్గా కట్ చేసేసి ఈ వాటర్లో, పసుపు వాటర్లో వేసేసి నెక్స్ట్ కుక్కర్లో అయితే వేసేస్తున్నానండి. సో ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నా వీడియోస్ కూడా ఒకసారి, పాత వీడియోస్ కూడా ఒకసారి చూడండి. నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ అయితే ఇవ్వండి.
ఇక్కడ వంకాయలు యాడ్ చేసేసిన తర్వాత కట్ చేసుకున్న టొమాటో, ఆనియన్ అండ్ పచ్చిమిర్చి, కొంచెం చింతపండు అండ్ కొంచెం ఆయిల్ వేసానండి. ఆయిల్ వేయడం వల్ల ఏమవుతుందంటే పైకి అనేది పొంగకుండా నీట్గా అలానే ఉంటుందండి. అందుకని కొంచెం ఆయిల్ వేసేసి వంకాయ బజ్జీకి పెద్దగా వాటర్ కూడా ఎక్కువైతే పట్టవండి. ఒక హాఫ్ గ్లాసు వాటర్ అయితే యాడ్ చేసేసి కుక్కర్ అయితే పెట్టేశానండి. ప్లస్ విజిల్స్ కూడా ఎక్కువ అవసరం లేదండి, మినిమం ఒక 2 అయితే సరిపోతుంది. విజిల్ అయితే పెట్టేశాను, గ్యాస్ మీద అయితే పెట్టేశానండి. ఇక్కడ తిరగమాత అయితే పెడుతున్నాను. మనకి కర్రీస్ అనేవి టేస్ట్ రావాలంటే తిరగమాత అండి. తిరగమాత అనేది మనకి బాగా ఫ్రై చేసుకున్నాము అంటే కర్రీ కూడా టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇక్కడ ఏమంటే ఒక 3 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసేసి ఒక 1 స్పూన్ ఆవాలు అండ్ 1 స్పూన్ జీలకర్ర అండ్ ఒక హాఫ్ ఆనియన్ చిన్న చిన్నవిగా కట్ చేసుకుని వేసేసి నెక్స్ట్ తెల్లగడ్డ కూడా దంచి అయితే యాడ్ చేసేసానండి. అండ్ కరివేపాకు నీట్గా ఫ్రై అయిన తర్వాత బాగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇక్కడ వంకాయ బజ్జి చూసారా బాగా ఉడికిపోయింది. దీంట్లో ఏమంటే కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకొని బాగా మెదిపేసుకోవడమేనండి. చూసారా బాగా మెత్తబడిపోయింది. 2 విజిల్సే పెట్టాను, బాగా ఉడికిపోయింది. ఇక్కడ వంకాయకి ఏంటంటే ఎక్కువ విజిల్స్ అవసరం లేదండి, తొందరగా బాయిల్ అయితే అయిపోతుంది. ఇక్కడ ఏమంటే తిరగమాత అయితే వేసేసానండి. సో ఇంకా ఫైనల్గా కర్రీ అయితే చూసారా ఇట్లా కొంచెం తెల్లేటప్పుడు ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ ఇంకా చెప్పాను కదా night మిగిలిన రైస్తో అయితే టొమాటో రైస్లా అయితే చేసేస్తున్నాను. అండ్ దీన్ని పోపు రైస్ అని కూడా అంటారు. ఇక్కడ ఏంటంటే దానికి కావాల్సినవి కూడా అన్నీ కట్ చేసి అయితే పెట్టేసుకున్నానండి. ఎలా చేస్తున్నానో కూడా షేర్ చేస్తాను. ముందుగా పాన్ పెట్టేసి ఒక 3 to 4 spoons oil add చేసేసి ఒక 1 స్పూన్ ఆవాలు అండ్ 1 స్పూన్ జీలకర్ర అండ్ 2 స్పూన్స్ మినప్పప్పు అండ్ 2 స్పూన్స్ పచ్చెనపప్పు యాడ్ చేసేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు యాడ్ చేసేసి చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్ కూడా యాడ్ చేసేసానండి. ఆనియన్ యాడ్ చేసేసి ఆనియన్ ఫ్రై అయిన తర్వాత ఒక 1 స్పూన్ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత టొమాటో కూడా యాడ్ చేసేసానండి. టొమాటో పీసెస్ అనేవి బాగా మెత్తగా అయిపోయిన తర్వాత దాంట్లో కొంచెం ఉప్పు, కారము అండ్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసేసి ఒక 1 స్పూన్ ధనియాల పొడి అండ్ 1 స్పూన్ గరం మసాలా వేసేసాను. నెక్స్ట్ అవన్నీ కొంచెం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత రైస్ ఉంటుంది కదండి, night rice, so దాన్ని అయితే యాడ్ చేసేసి బాగా అంతా రైస్ అంతా బాగా కలిసేలా కలిపేయడమేనండి. ఇంకా ఫైనల్గా టేస్ట్ చూసుకుని ఉప్పు ఏమన్నా తక్కువ అనిపించింది అనుకుంటే ఉప్పు అయితే యాడ్ చేసేసుకోవడమేను. అండ్ ఫైనల్గా ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. సో ఫైనల్గా టొమాటో రైస్ అయితే రెడీ అయితే అయిపోయింది. ఇంకా కిచెన్ అయితే చూసారండి ఎలా ఉందో. మా హస్బెండ్ అయితే ఆఫీస్కి వెళ్ళిపోయారు, మా బాబుని అయితే డ్రాప్ చేసేసి. చూసారా కిచెన్ ఎట్లుందో. ఇంకేంటంటే కిచెన్ అయితే అన్ని అంట్లన్నీ తీసేసి షింకులు అయితే వేసేసానండి, క్లీన్ అయితే చేసేసాను కిచెన్ని. ఇక్కడ చెప్పాను కదా మావయ్య ఫిషెస్ అయితే తెచ్చారని చెప్పాను కదండి. సో మా బాబుకైతే ఫిష్ ఫ్రై అంటే చాలా ఇష్టము. ఇంకా ఫిష్ ఫ్రై అయితే చేసేసానండి. రైస్ కూడా ఒక గ్లాస్ అయితే నానబెట్టేసి ఇక్కడ క్లీన్ చేసి అయితే వాడు వచ్చేటప్పటికి నానబెట్టి పెట్టేశానంటే రిటర్న్ తీసుకొచ్చిన తర్వాత ఒక 3 విజిల్స్ పెట్టేశానంటే రైస్ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా ఫిష్ ఫ్రై కూడా రెడీ అయితే అయిపోయిందండి, చేసేసాను. ఇక్కడ ఏమంటే ఇంకా బట్టలు అయితే ఎండబెడుతున్నానండి. ఆల్రెడీ వాషింగ్ మిషన్లో ఏంటంటే ముందుగానే వేసి పెట్టేశాను. వేసేస్తే ఇంకేంటంటే 11 ఆ టైంకి అయితే ఎండబెడుతున్నానండి. ఇప్పుడు నేను ఇక్కడ మాకు వాషింగ్ మిషన్ అనేది ఏంటంటే బయటే ఉంటుందండి. ఇక్కడ ఆపోజిట్లో వాషింగ్ మిషన్ ఉంటే ఇక్కడ రైట్ సైడ్ వచ్చేసి స్ట్రైట్లో బట్టలు ఎండబెట్టుకునే దానికి ప్లేస్ అయితే ఉంటుందండి. పెద్దగా గ్యాప్ అయితే ఏముండదు, దగ్గరలోనే ఉంటుంది. ఇంట్లో ఉండదండి వాషింగ్ మిషను, బయటే ఉంటుంది. సో ఎండబెట్టుకోవడానికి కూడా పెద్ద డిస్టెన్స్ అయితే ఏముండదు, కానీ పక్క పక్కనే ఉంటుంది. ఇంకా నేను పైకైతే వెళ్ళనండి, మాకు మ్యాక్సిమం ఎండ కిందకే వస్తుంది కాబట్టి బాగా ఎండబడుతుంది బట్టలు అయితే. ఒక ఈవినింగ్ కల్లా 4-5 కల్లా బట్టలు అయితే ఎండిపోతాయి. ఇంకా అందుకనేసి పైన అయితే వెయ్యనండి, పైకి వెళ్ళి తీసుకుని రావాలంటే కష్టం కదండి దిగాలి అంటే. అందుకనేసి ఏంటంటే నేను కిందే ఇక్కడ ఎండబెట్టేస్తాను బట్టలు. బట్టలు అయితే మా బట్టల వరకే వేస్తున్నానండి, మా బాబుయి సపరేట్గా అయితే వేస్తాను, వాడియి ఒక 3-4 డేస్కి ఒకసారి వాడి వేసేస్తాను. ఇంకా ఫైనల్గా ఇక్కడ బట్టల పని అయితే అయిపోయిందండి. ఇక్కడ చూసారా కిచెన్లో ఎన్ని అంట్లు ఉన్నాయో. మనము ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకున్నామంటే మార్నింగ్వి వంట అయిపోయిన తర్వాత ఒకసారి క్లీన్ చేసేసుకున్నామంటే ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్వి ఈవినింగ్వి ఒకసారి నైట్ క్లీన్ చేసేసుకున్నామంటే సరిపోద్ది. ఇద్దరమే ఉంటాం కదండి, ఇద్దరికే ఉంటే పెద్దగా అంట్లు అయితే ఏముండవు ఎప్పటికప్పుడు చేసేసుకుంటే. ఒకవేళ అలానే ఉంటే ఉంచేసామంటే ఓపిక లేకుండా నెక్స్ట్ డేకి అయితే ఎక్కువైతే అయిపోతాయండి. ఒక్కొక్కసారి ఏమంటే నేను బాగుంది అనుకున్నప్పుడు ఏంటంటే అప్పటికప్పుడు అయితే క్లీన్ చేసేస్తాను. అప్పుడు ఏంటంటే పెద్ద బర్డన్ అయితే ఏం అనిపించదు, కానీ హెవీగా ఉంటాయి కదండి అట్లాంటప్పుడు అయితే అనిపిస్తుంది ఎక్కువైతే. ఇక్కడ ఏమంటే night అయితే క్లీన్ చేయలేదు, సో అందుకనేసి ఏంటంటే చాలా అయితే ఉన్నాయండి. ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసానంటే మాత్రం ఏముండవు, ఇద్దరమే ఉంటాం కదా. సో ఈరోజు ఏంటంటే night అయితే క్లీన్ చేయలేదండి, నైట్వి ప్లస్ మార్నింగ్వి రెండు కలిపి అవైతే వచ్చున్నాయండి. ఒకవేళ నైటే మ్యాక్సిమం నైటే క్లీన్ చేసేస్తాను. night క్లీన్ చేయనప్పుడు మాత్రం మార్నింగ్కి ఇన్ని అయితే వస్తాయండి. అప్పుడు ఏంటంటే ఎక్కువ టైం పడుతుంది, ఒక హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్ వరకు పడుతుంది క్లీన్ చేయాలంటే. అందుకనేసి ఏంటంటే మనం ఎప్పటి పని అప్పుడు చేసేసుకున్నామంటే పెద్దగా ప్రాబ్లం అయితే ఉండదు. కానీ ఒక్కొక్కసారి ఏం చేస్తాం, ఓపిక అయితే ఉండదు కదా, అందుకనేసి ఏంటంటే night అయితే అలానే ఉంచేసాను. ఇప్పుడైతే లంచ్ అయితే అయిపోయిన తర్వాత ఇంకా ఇవి కూడా వచ్చేస్తుంటాయి కదా ఇప్పుడు చేసినవి కూడా. సో అవి కూడా ఏంటంటే వేసి క్లీన్ అయితే చేసేసానండి. ఒక హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్ వరకు అయితే పట్టింది అవన్నీ క్లీన్ చేయడానికి. సో షింక్ ఉంటే పెద్దగా ప్రాబ్లం అయితే ఉండదండి. ఇక్కడ సిటీస్లో ఇప్పుడైతే అన్ని దగ్గరలో షింక్ అయితే అవైలబిలిటీ అయితే ఉంటుంది. మనం కూర్చొని బయట వేసుకొని కడగాలంటేనే కష్టంగా ఉంటుంది, కానీ ఇట్లా షింక్ ఉంది అంటే నిలబడి కడిగేసామంటే ఒక 40 మినిట్స్ త్వరగా అయితే అయిపోతుంది, కానీ పెద్దగా కష్టం అయితే ఏం అనిపించదు ఎక్కువైనప్పుడు తప్ప. సో ఇంక ఫైనల్గా ఏంటంటే క్లీనింగ్ అయితే అయిపోయిందండి. అంట్లను అయితే అన్నీ క్లీన్ అయితే చేసేసాను. సో ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే. మీకు వ్లాగ్ నచ్చితే కనుక మర్చిపోకుండా ఒక లైక్ ఇవ్వండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే నా పాత వీడియోస్ కూడా ఒకసారి చూడండి. మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ అయితే ఇవ్వండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మర్చిపోకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి అండి. మీరు ఇచ్చే లైక్ అనేది ఏంటంటే నాకు చాలా సపోర్టివ్గా అయితే ఉంటుంది కదా. సో మర్చిపోకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి అండి. సో ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే. Keep supporting. Thank you.